వరంగల్ తూర్పు శివనగర్ శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో మహా కుంభాభిషేకం జరిగింది. పుష్కరకాల కుంభాభిషేకం కన్నుల పండుగలాగా భక్తుల సమక్షంలో శ్రీ శ్రీ దత్తపీఠ జయనంద స్వరూప స్వామి చేతుల మీదుగా మహా కుంభాభిషేకం జరిపినారు. భక్తులకు శ్రీ రామ పారాయణం చేయించినారు. రామాలయంలోని శివునికి, లలితా అమ్మగారికి, సుబ్రహ్మణ్యం స్వామి, పంచముఖ శ్రీ ఆంజనేయులు దేవుళ్ల పుణ్యవచనం చేసినారు.
చంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆపదామపహర్తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 జయ జయ రామ, జయ రఘురామ, జయ శ్రీరామ, సచిదానంద, శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 జయ జయ రామ, జయ రఘురామ జయ శ్రీరామ జయ శ్రీరామ శ్రీరామ రామ జయ బోలో శ్రీరామచంద్ర ప్రభు की, పవన సుత హనుమాన్ की, పంచముఖ ఆంజనేయ స్వామి की జయ. జయ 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 జయ. శాంతి శాంతి శాంతి. ఈరోజు శివనగరం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఈ ప్రాంగణం అంతా కూడా ఒక పండుగ వాతావరణం వచ్చింది. ఆనందంగా, సంతోషంగా దేవాలయం వార్షికోత్సవం, పుష్కర కుంభాభిషేకం మనం చేసుకుంటూ ఈరోజు ఎలా ఉన్నాము అని అంటే, ఏదో మన ఇంట్లో పెళ్లి జరుగుతోందేమో, మన ఇంట్లో గృహప్రవేశం జరుగుతోందేమో అనే ఒక ఇంటి వాతావరణంలో ఉన్నాం. అవునా కాదా? ఏదో మన ఇంటి కార్యక్రమం జరుగుతోంది అని. ఇల్లే కదా మనందరిది, ఇది దేవాలయమే అసలైన ఇల్లు మనకి. మన ఇల్లు తర్వాత ఏది భగవంతుడికి ఆలయమో అది మనందరికీ ఇల్లు. అందుకనే ఈరోజు అందరము ఇక్కడ చేరాం. అప్పుడే పన్నెండు సంవత్సరాలు అయిపోయిందా అని అనిపిస్తుంది. కాల కాల ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది, నదీ ప్రవాహం లాగా ఎవరి కోసమో ఆగేది కాదు. అట్లే కాల ప్రవాహం దొర్లి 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 పన్నెండు సంవత్సరాలు దొర్లిపోయాయి. ఈరోజు ఈ పన్నెండవ పుష్కర వార్షికోత్సవం. వార్షికోత్సవం అనేది ఆలయానికి చాలా ముఖ్యం. నిత్యోత్సవాలు, వారోత్సవాలు.